హలో అందరికీ, ఈరోజు వీడియో అయితే నాకు చాలా emotional video and important video అనమాట. ఏమంటే మా ఊర్లో గురుదేవరైతే జరుగుతుంది. ఈ దేవరైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతున్నది. ఇది అమ్మ వాళ్ళకి ఫస్ట్ ఇల్లుపు దేవుడు అనమాట. మాకి గుర్రప్ప స్వామి. మాకు ఫస్ట్ ఖచ్చితంగా పిల్లలు ఎవరైనా పుట్టినా కానీ ఫస్ట్ ఎంటుకలు అయితే పురిటి ఎంటుకలు అంటారు కదా, పుట్టిన ఎంటుకలు ఫస్ట్ అక్కడే ఇస్తాము, తర్వాత ఎక్కడైనా ఇస్తాము. ఒక్కొక్కరికి కొంతమంది గురుదేవరు ఉంటుంది, కొంతమందికి మునిదేవరు ఉంటుంది. ఇప్పుడు అత్త వాళ్ళకైతే మేము వెంకటేశ్వర స్వామి మాకు ఇల్లుపు దేవుడు, మేము వెంకటేశ్వర స్వామికి అయితే ఇప్పుడు ఇస్తాము. పెళ్ళి కాకముందు అయితే మేము గుర్రప్ప స్వామి మాకు ఇల్లుపు దేవుడు కాబట్టి మేము ఆ దేవునికి అయితే ఫస్ట్ ఇచ్చేవాళ్ళము. ఇంకా మాకైతే మొక్కుబడి ఉంది మా ఇంట్లోనే. ఈరోజైతే నాలుగు యాటలు అన్నమాట.
చాలే.
అన్నీ మేకపోతులే, ఇంకా ఏవి కొట్టరనమాట. మేకపోతులు మాత్రమే అక్కడ అదే గుర్రప్ప స్వామికి అయితే కొట్టేది. ఇంకా గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు అట్లయితే ఏం కొట్టరు. ఇంకా మా ఇంట్లో అయితే నాలుగు, ఎందుకంటే ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయింది, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే గురుదేవర చేయలేదు. దేవర గురించి మళ్ళీ చెప్తాను కానీ ఫస్ట్ మా ఫ్యామిలీని ఇంతవరకు మీకెవ్వరికి నేనైతే ఎప్పుడు చూపించలేదు కదా. ఇది మా ఫ్యామిలీ అండి. అక్కడ పట్టుకోండేది వైట్ టీ షర్టు మా తమ్ముడు, మా ఓన్ బ్రదరే. అక్కడ పూజ చేస్తుందైతే మా మరదలు, మా తమ్ముని వైఫ్. ఇంకా ఇక్కడ సైడ్ ఉండేది అమ్మ, అటు సైడు నాన్న, మా మామయ్య వచ్చాడు. మన మొక్కుబడి అనేది నేను చేశాను కాబట్టి ఇంకా మా పెళ్ళైన తర్వాత ఆడబిడ్డకి అక్క ఇల్లు అనేది అత్తారిల్లే వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా మా మొక్కుబడికి మా మామయ్య అయితే వచ్చాడు.
మనమేనేమో నాయన తీసుకుంటాడు కొత్త.
ఇంకా మేకపోత పట్టుకున్నారు చూడండి మా మామయ్య, పక్కన ఉండేది మా నాన్న. ఇప్పటికి వీడియోలో వీళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు కాబట్టి వీళ్ళని మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ పూజ చేస్తున్నది మా అమ్మ. ఇంకా మా చెల్లెలు అసలు వీడియో తీస్తుంది, మా చెల్లెలు వీడియోలో కనిపించలేదు. ఇంకా చాలామంది ఉన్నారు మా ఫ్యామిలీలో, అసలు ఎవరు కనిపించలేదు కాబట్టి వాళ్ళు ఎవరిని చూపించలేదు. వాళ్ళు కనిపించింటే వాళ్ళ గురించి అయితే చెప్పేదాన్ని. ఈ మేకపోత అయితే నా మొక్కుబడి, మా మామయ్య పట్టుకున్నారు కదా, మా మరదలు పూజ చేస్తుంది. ఇది నా మొక్కుబడి మేకపోత అనమాట. అందుకే మా మామయ్య వచ్చారు పూజకి. ఇక్కడ గుర్రప్ప స్వామికి మా ఇంట్లో ఎట్లంటే ఫస్ట్ కొడుక్కి మ్యారేజ్ అయిందంటే కనుక ఖచ్చితంగా ఒక మేకపోత అయితే కొడతారు. లేదంటే ఇంకా మనం ఏదైనా మొక్కుబడి మొక్కినామంటే కనుక అప్పుడు ఒక మేకపోత అయితే కొడతారు. ఫస్ట్ కొడుకు పెళ్ళైనప్పుడు మేకపోతు విత్ కోడి కూడా అనమాట. కోడి ఒకటి మేకపోత ఒకటి ఇస్తారు. ఇంకా మా తమ్ముడికి పెళ్ళి అయింది, టూ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి చెప్పాను కదా కొన్ని సమ్ ప్రాబ్లమ్స్ వల్ల గురుదేవరు అయితే చేయలేదనేసి, అందుకని ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి ఇంకా మా తమ్ముని మ్యారేజ్ది ఇంకా నేను మొక్కుబడి చేసిండేది, ఇంకా మా చెల్లెలుకి మ్యారేజ్కి మా నాన్న మొక్కున్నాడు.
ముడేసి తిప్పు, రెండు బంతులు చేతికి పిలుచుకొని పోతే ఏం అందలేదు, ఏం ఎత్తు కాదు.
ఇంకా ఏదో మాది మొక్కుబడి ఉండింది. మొత్తం మా ఇంట్లోనే నాలుగు మేకపోతులు అనమాట.
సాటర్డే నైట్ ఇంటి దగ్గర పూజ చేసేసి మళ్ళీ దేవరిల్లు ఉంది ఊర్లోనే, దేవరింటి దగ్గర అన్నీ పూజ చేసి అక్కడ అంతా గుర్రప్ప స్వామి పటహాలు అన్నీ ఉంటాయి. అక్కడ పూజ చేసిన తర్వాత సండే అర్లీ మార్నింగ్ ఈ రావి చెట్టు దగ్గరికి అయితే వస్తారు. ఇది చాలా అసలు నేను పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో చాలా పురాతనమైన చెట్టు అనమాట. ఇక్కడ ఉండేటివన్నీ అవి ఊడగలు చూడండి, చెట్టులాగా ఉన్నాయి, ఊడగల్లాగా కాదు అవి. అసలు చెట్టు ఏమో అనుకుంటాం కానీ అవి ఊడగలు. ఇక్కడ ఈ ఉండేదైతే మా పొలాల దగ్గర ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఈ స్వామికి మా ఊరికి పొలాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ అయితే కనుక. చుట్టుపక్కల పొలాలు, మామిడి చెట్లు, చెరుకు తోటలు, కొండల దగ్గరగా అట్లుంటుంది. మేము వెళ్ళినప్పుడే మొక్కుబడి తీర్చుకుందాము అనుకున్నాము, కానీ ఎప్పుడు మాకు గురుదేవర్ అనేది ఆగస్టులో మాత్రమే చేస్తారండి. కాబట్టి మాకు ఆగస్టులో మేము వెళ్ళినప్పుడు వాళ్ళు గురుదేవర ఒక్కొక్కసారి జరగదు అట్లా, అందుకనేసి ఇప్పటికే అది దర్శిత్తు ఫస్ట్ కడుపులో పడినప్పుడు మొక్కుబడి దర్శిత్కి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ జరుగుతుంది. ఇంకా మళ్ళీ చాలా రోజులు డిలే చేస్తే బాగుండదనేసి సరే మామయ్యని పిలిపించి అయితే మొక్కుబడి అయితే తీర్చుకున్నాము. ఇంకొక విషయం ఏమంటే ఈ గుర్రప్ప స్వామికి యాటలు కొడతాం కదా, ఆ యాటలు కొట్టినవన్నీ అక్కడే వంటలు వండేసి అందరికీ చుట్టుపక్కల వచ్చిన జనాలకి, చుట్టుపక్కల ఊర్లో అందరి నుంచి పిలుస్తారు కదా, అందరూ వచ్చిన వాళ్ళకి బంధువులకి అందరికీ అక్కడే పెట్టేస్తారనమాట. ఇండ్లకైతే తేరు కాబట్టి అన్నీ వండినవన్నీ చూడండి ఇక్కడే వండుతారు, ఇక్కడే అందరికీ పెట్టేస్తారు. ఈవినింగ్ లోపలైతే ఖాళీ చేసేసి తర్వాత అన్నీ తీసుకెళ్ళిపోతారు. అంతవరకు అయితే ఇక్కడే ఉంటారు జనాలందరూ. మధ్యలో మన పిల్లలకి పుట్టినెంటుకలు తీయాలి, ఏడో నెల తొమ్మిదో నెల అయిపోతుంది తీయాలి అనుకున్నప్పుడు మాత్రము మనము ఒక కోడిని కోసుకొని ఎంటుకలు తీసుకొని పూజ చేసుకొని అయితే వచ్చేస్తాం అంతే.
మా చిన్నాయన పోయాడా?
అప్పుడైతే యాటను ఒక్కరే అయితే సపరేట్గా యాటను కొట్టకూడదు, కొట్టరు ఎవ్వరు, కోడిని కోసుకొని వచ్చేస్తారు అంతే.
ఈయన మా గురు విష్ణు.
ఇంకా మామూలుగా ఇప్పుడు ఇయర్లీ ఆగస్టులో మాత్రమే చేస్తారు సంవత్సరం సంవత్సరము గురుదేవర. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ చాలామందిని చూడని చాలా టూ ఇయర్స్ అయిపోయింది కదా, చూడని వాళ్ళందరినీ చూస్తున్నాను, అంతా చాలా మిస్ అయ్యాను.
మా మామ పోయాడా?
వెళ్ళినంటే మా రిలేషన్స్తో అంతా హ్యాపీగా ఆనందంగా గడిపిండొచ్చు. ఎంత మిస్ అయ్యాననైతే నేను అసలు చాలాసేపు ఏడ్చాను ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, అంత బాధ వేసింది నాకైతే గన. మీలో కూడా కొంతమందికి గురుదేవర మునిదేవర అలా ఏదైనా ఉంటుంది కదా, మీకు ఏ దేవర ఉంది, మీకు ఇల్లుల్పు దేవుడు ఎవరు అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. మాకైతే గురుదేవరండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇల్లుల్పు దేవుడు వెంకటేశ్వర స్వామి. మేము ఫస్ట్ పుట్టినెంటికలు తిరుమలకి వెళ్ళి ఇస్తాము. ఇక్కడైతే చూడండి ప్రసాదాలు అయితే చేస్తున్నారు, పంచామృతము అవి. యాటలు అయితే ఇరవై మూడు యాటలు అయితే కొట్టారు. అవి చూపించకూడదు యూట్యూబ్లో అయితే నేనైతే పెట్టడం లేదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి లైక్ చేయండి. గుర్రప్ప స్వామి అందరినీ సంతోషంగా చూడాలి.